రాష్ట్రంలో రెండు రోజులు పర్యటించిండు నరేంద్ర మోదీ. ఈ రెండు రోజులల్లా తొమ్మిది వేల ఇరవై ఒక్క కోట్ల ప్రాజెక్టులకు శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేసినటువంటి మన మోదీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ పనులకు శంకుస్థాపనలు చేసిండు. ఇక కాంగ్రెస్ కు తెలంగాణ ఒక కొత్త ఏటీఎం లాగా మారిపోయిందట. ఇది కాంగ్రెస్ ప్ర ప్రభుత్వానికి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఒక కొత్త ఏటీఎం లాగా మారిపోయింది. అంటే దోచుకోవడం దోచుకోవడానికి ఛాన్స్ లాగా ఉండిపోయిందని మోదీ మాటలు అట్లా చెప్తున్నటువంటి మోదీ. ఇక మోదీ ఉన్న రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటేననేటువంటి నినాదం నిన్న కలిసినటువంటి మీటింగ్లలో ఆహ్వానించడం, సెండప్ చెప్పడం ఇవన్నీ మనం చూసినాం కదా. ఇగో ఇలానే తెలిసిపోతుంది. అసలు వాస్తవానికి మోదీ ఈ రేవంత్ రెడ్డి ఏం చెప్తాడు ముఖ్యమంత్రి, ఆ బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, ఆ రెండు పార్టీలు కలిసి మా పైన కుట్రలు పన్నుతున్నాయని చెప్తాడు. కానీ నిజానికి ఇప్పుడు నిన్న మోదీ వస్తే కేసీఆర్ అక్కడికి పోలే, ఏదో రకంగా కూడా అసలు కేసీఆర్ పోకపోవడం తర్వాత కేసీఆర్ గతంలో కూడా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా మోదీ వస్తే కేసీఆర్ పోలే. ఇప్పుడు మోదీ రాగానే స్వాగతం పలికినటువంటి రేవంత్ రెడ్డి, వెళ్ళేటప్పుడు విడుకోలు కూడా పలికినటువంటి రేవంత్, అంటే వీళ్ళ మధ్యలో ఎలాంటి బంధం ఉందో మీకు తెలవాలి. ఇక బారాస హస్తం పార్టీలది కుంభకోణాల బంధం. మొత్తానికి బారాస హస్తం పార్టీలది కుంభకోణాల బంధం. మళ్ళీ కాంగ్రెస్ బారాస హస్తం పార్టీది కుంభకోణం. కాంగ్రెస్ బీజేపీ ఒకటే అన్నప్పుడు మళ్ళీ మోదీ ఏం చేస్తుండు, ఇక బారాసది హస్తమును రెండు కలిపి ఇవి రెండు కుంభకోణాలు ఒకటే పార్టీ, ఈ రెండు ఒకటే పార్టీ, ఇవి చేసేటి కుంభకోణాలని మళ్ళీ చెప్తున్నటువంటి మాట. ఇక మత పార్టీ నేతలకు వాటా ఉన్నందునే కాళేశ్వరంపై రాష్ట్ర ప్రభుత్వం మౌనమాట. తమ పార్టీ నేతలకు సారీ తమ పార్టీ నేతలకు అంటే కాంగ్రెస్ పార్టీ నేతలకు కాళేశ్వరం ప్రాజెక్టు పైన వాటా ఉందట. ఈ వాటాను దృష్టిలో పెట్టుకొని దాని మీద ఎలాంటి చర్యలు వాళ్ళ మీద చర్యలు తీసుకోపోవడానికి కారణమని చెప్తుండు మోదీ. ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి వీళ్ళేం చెప్తారు, బీజేపీలోకి వాటా ఉంది, కిషన్ రెడ్డికి వాటా ఉంది, అందుకే సిబిఐ ఎంక్వైరీ చేయట్లేదు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకుంటలేదని వీళ్ళ పాట వీళ్ళు పాడతారు. ఇక పటాన్ చెరు భాజపా విజయ సంకల్ప సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ధ్వజమెత్తారు. ఆ రెండు పార్టీల అక్రమాల ఆట ఎక్కువ కాలం సాగదని వ్యాఖ్య. ఏ రెండు పార్టీలయ్యా, ఇటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్, ఈ రెండు పార్టీల ఆట ఎక్కువ రోజులు సాగదంటుండు. ఎందుకు ఎక్కువ రోజులు సాగదంటాడు? ఇక కేసీఆర్ కూడా చెప్పిండు కదా, ఐదారు నెలలు అయితే ఇంత కాంగ్రెస్ పార్టీ ఈ ఇప్పుడున్న సర్కార్ ఆయనతో కూలిపోతుంది, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామనే మాటలు రేవంత్ రెడ్డికి దడబుడుతున్నాయి. ఈ ఈ మోదీ ఈ మాట చెప్పడం ఏంది, కేసీఆర్ ఆ మాట అనడం ఏంది, ఇగో రెండు కలిపి చూస్తే ఈక్వల్గా రేవంత్ రెడ్డికి ఓ దడనైతే పుడుతుంది. కానీ వీళ్ళు చేసే పన్నాగం వీళ్ళది వేరే ఉంటుంది, వీళ్ళు చేసే ప్రయత్నం వీళ్ళది వేరే ఉన్నది. పార్టీలను పక్కన పెట్టి స్వతహాగా రేవంత్ రెడ్డి మోదీతో చేతులు కలిపినటువంటి అంశం.
ఇక రాష్ట్రంలో, దేశంలో ఏ పార్టీ అన్నా రాని రాష్ట్రంలో నేనుంటా, ఇక పార్లమెంట్ ఎన్నికల్లో మాకు సంబంధం లేదన్న ఆలోచనతోని రేవంత్ రెడ్డి మాటిచ్చినట్టుగా తెలుస్తుంది ఇప్పుడు. ఇక ఆ రెండు పార్టీల అక్రమ ఆటలు ఎక్కువ కాలం సాగనివ్వనని వ్యాఖ్య. ఇక అధికారిక కార్యక్రమాల్లో తొమ్మిది వేల ఇరవై ఒకటి కోట్ల ప్రాజెక్టులకు శంకుస్థాపన, ఇక ప్రారంభోత్సవాలు కూడా చేసిండు. ఇక పటాన్చెరు సభలో ప్రజలకు అభివాదం చేస్తున్న ప్రధాని మోదీ. ఈ చిత్రంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఉన్నారు పక్కకే. ఇక కుటుంబ పార్టీలకు వ్యక్తిగత జెండాలు తప్ప దేశాభివృద్ధిపైన ధ్యాస ఉండదు. ఇక కుటుంబ ప్రయోజనాల కోసం అవి దేశ ప్రయోజనాలను తాకట్టు పెడతాయి. ఇక జమ్మూ కాశ్మీర్ నుంచి తమిళనాడు దాకా ఏ కుటుంబ పార్టీ చరిత్ర అయినా ఒకటే రకంగా ఉంది. ఆ కుటుంబాల కోసమే దేశ రాష్ట్ర రాజకీయాలలో రాష్ట్రం మొత్తాన్ని తాకట్టు పెట్టే పరిస్థితి నెలకొంటుందని చెప్తుండు మోదీ. ఇక కుటుంబ పార్టీలు తమకు నల్లధనం రూపంలో వచ్చే బహుమతులను తెల్లధనంగా మార్చుకుంటాయి. నాకు వచ్చే బహుమతులను నేను వేలం వేసి వచ్చిన మొత్తాన్ని గంగా ప్రక్షాళన ప్రాజెక్టులకు అందజేస్తున్నాను. ఇలా ఎప్పటి వరకు దాదాపు నూట యాభై కోట్ల దాకా ఇచ్చినా అని చెప్తున్నటువంటి మోదీ. ఇక తెలంగాణను దోచుకోవడంలో ఒకరి తప్పులను ఒకరి కప్పుపుచ్చుకోవడంలో కప్పుపుచ్చుకుంటున్నటువంటి కాంగ్రెస్ బారాసాల ఆట ఎక్కువ కాలం సాగదని ప్రధాని మోదీ తెలుపుతున్నారు. ఇక మోదీ ప్రభుత్వం సర్జికల్ ఇక స్ట్రైకులు, ఎయిర్ స్ట్రైకులు కూడా చేస్తుందని గుర్తించాలన్నారు. ఇక ఇందుల ఇక ఇందుకు ప్రజల ఆశీర్వాదం కావాలన్నారు. కాంగ్రెస్ బారాసాలది కుంభకోణాల బంధమని ఇక విమర్శించారు. కాళేశ్వరం కుంభకోణంలో తమ పార్టీ నేతల ప్రమేయం కూడా ఉన్నందుకే కాంగ్రెస్ ప్రభుత్వం మౌనంగా ఉందని ధ్వజమెత్తారు. బారాస కాంగ్రెస్ ఇక భాగస్వామ్యం బయట బయటకు వస్తుండ బయటకు వస్తుందనేటువంటి పై పై విర విచారణతో చేతులు దులిపేసుకుంటోందని ఆరోపించారు. తెలంగాణలో భారాస అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు కాంగ్రెస్కు అవకాశం ఇచ్చారన్నారు. కానీ భారాస కాంగ్రెస్లు నాణానికి చెరోవైపు వంటి నానా నాణానికి రెండు దిక్కుల ఎట్లయితే బొమ్మలు ఉంటాయో గట్ల బీఆర్ఎస్ను కాంగ్రెస్ నాణానికి రెండు బొమ్మలు లాంటివి అని చెప్తుండు. ఇక భారాస కాంగ్రెస్ల మధ్య అవగాహన ఉందో లేదో అనేది తెలంగాణ ప్రజలకు తెలియ తెలస్ తెలుసని, వారికి కుంభకోణాల్లో అవగాహన ఉందని మాత్రం ఇక అందరికీ తెలుసని అన్నారు. తెలంగాణను కాంగ్రెస్ కొత్త ఏ తెలంగాణను కాంగ్రెస్ కొత్త ఏటీఎంగా మార్చుకుందని ఆరోపించారు. ఇక మంగళవారం హైదరాబాద్ సమీపంలోని పటాన్చెరులో జరిగినటువంటి భాజపా విజయ సంకల్ప సభలో ప్రధాని ప్రసంగించారు. ఇక కుటుంబ పార్టీల అవినీతిని బయట పెడుతున్నందుకే విమర్శలట. ఇక కుటుంబ పార్టీలకు వ్యక్తిగత ఎజెండాలే ఉంటాయి. ఆ పార్టీలతో వారి కుటుంబాలు బాగుపడితే రాష్ట్రాలు నష్టపోతాయి. ఆ పార్టీలు ప్రజాస్వామ్యానికి పూర్తిగా వ్యతిరేకంగా మారిపోయినాయని చెప్తాడు.
ఈ పార్టీలు పూర్తిగా వ్యతిరేకంగా మారిపోయాయి, కుటుంబ పార్టీలు. ఇక విదేశీ మద్యం పేరుతో భారీగా పన్ను ఎగవేత. విదేశీ మద్యం పేరుతోని భారీగా మద్యం పన్ను ఎగవేత చేసిరట. ఒక దుకాణానికి లైసెన్స్ తీసుకుని తొమ్మిది ఆ చోట్ల అమ్మకాలు జరుపుతున్నారు. ఆరేళ్లుగా రూపాయలు వందల కోట్ల వ్యాటి ఎగవేశారని అంచనా. ఇక విదేశీ మద్యం దిగుమతికి ప్రత్యేక జీవోతో వెసులుబాటు. ఇక వాణిజ్య పన్నుల శాఖ తనిఖీల్లో వెల్లడి. సమగ్ర విచారణకు ప్రభుత్వ ఆదేశం. విదేశీ మద్యం అమ్మకాల పేరుతో వందల కోట్ల వ్యాట్ను ఎగవేసినటువంటి ఉదంతం ఇది. ఈ అమ్మకాల కోసం ఒక దుకాణం ఏర్పాటుకు రెండు వందల పదహారులో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక జీవో విడుదల చేసి చేయించుకుని భారీ కుంభకోణానికి పాల్పడినట్లు వాణిజ్య పన్నుల శాఖ తనిఖీల్లో బహిర్గతమైంది. ఈ వ్యవహారంపై సమగ్రంగా ఇక విచారించి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచనకు వచ్చినటువంటి కథ గిట్లా ఉన్నది. మొత్తానికి మోదీ రాష్ట్రంలో రెండు రోజులు పర్యటించిండు. రెండు రోజులలో రాష్ట్రానికి ఏకంగా తొమ్మిది వేల ఇరవై ఒక కోట్ల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరిపినటువంటి ఘనత. ఇక రాష్ట్రంలో ఈ రకంగా డబ్బులు ఇచ్చినామని చెప్తాడు. ఇక మిగతా రాష్ట్రాలకు లక్షల కోట్లు, వందల కోట్లు ఇగో ఇట్లా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా వచ్చింటట. మరి మన రాష్ట్రానికి వస్తే ఇంత తక్కువ పేమెంట్ ఇవ్వడం అసలు కరెక్ట్ కాదు. ఇది మోదీ చేసేటువంటి ఈ పరిపాలన ఏందో కూడా అర్థం కావట్లేదు. తెలంగాణ రాష్ట్రాన్ని చిన్న చూపుగా చూస్తున్నటువంటి మోదీ.